ఢిల్లీలో కాలం చెల్లిన వాహనాలను ఇంధనం నింపడంపై ఉన్న నిషేధాన్ని ఢిల్లీ ప్రభుత్వం ఎత్తివేసింది. దేశ రాజధానిలో వాహన కాలుష్య నియంత్రణకు ఢిల్లీ సర్కార్ ఇటీవల ఇంధన నిషేధ పాలసీ తీసుకువచ్చింది. ఈ మేరకు పదిహేనేళ్లు పైబడిన పెట్రోల్ వాహనాలు, పదేళ్లు పైబడిన డీజిల్ వాహనాలకు పెట్రోల్ బంకుల్లో ఇంధనం పోయటం నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకోసం పెట్రోల్ బంకుల్లో ఢిల్లీ రవాణా శాఖ ఆధ్వర్యంలోని ఏఐ ఆధారిత కెమెరాలను సైతం ఏర్పాటు చేసింది. దీనిపై ప్రజాగ్రహం వ్యక్తం కావడంతో ఈ నిర్ణయాన్ని ఢిల్లీ సర్కార్ వెనక్కి తీసుకుంది. ఢిల్లీ వ్యాప్తంగా సుమారు అరవై లక్షల వరకు కాలం చెల్లిన వాహనాలు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో అధిక సంఖ్యలో ఉన్న కాలం చెల్లిన వాహనాలకు ఇంధనం నిషేధాన్ని అమలు చేయడం సాధ్యం కాదని పర్యావరణ శాఖ మంత్రి మజుందార్ సిర్సా వెల్లడించారు. ఈ పాలసీతో మధ్యతరగతి ప్రజలపై ప్రభావం పడుతోందన్న ఆయన అందుకు బదులుగా పొగ భారీగా విడుదల చేసే కార్లనే స్వాధీనం చేసుకునే అవకాశాలపై యోచిస్తున్నట్లు పేర్కొన్నారు.